Hi friends, welcome to our simple vibe channel. Please అందరూ దయచేసి స్టోరీని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు స్టోరీ వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part forty nine. షర్ట్లెస్గా అలానే డోర్ ఓపెన్ చేసి తన రూమ్కి వెళ్ళిన రణధీర్ ఒంటికి పట్టిన సుఖానికి బెడ్ మీద కూర్చుని హ్యాండ్స్ని వెనక్కి పెట్టి హెడ్ కొద్దిగా వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. బెడ్ పక్కనే ఉన్న ఫోన్ రింగ్ అయింది. ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. చెవి దగ్గర పెట్టుకున్న రణధీర్ నందన్కి అవతల నవ్వు వినిపిస్తుంటే ఇక్కడ అతని పెదవులపైన నవ్వు అంచెలంచెలుగా పెరిగి పెద్దదై ఆ రూమ్ నిండిపోతుంది. ఆ నవ్వు చెరిగి రణధీర్ కళ్ళల్లో కసి కోపం మాత్రమే, ముఖం రౌద్రంగా మారింది. సాధించావు మొత్తానికి అన్నారు అవతలి వారు. ఇంకా ఉంది, అవ్వలేదు, it's starting only, careful అంటూ ఆ ఫోన్ కాల్ కట్ అయిపోయింది. రణధీర్ కళ్ళు మూతలు పడుతుంటే అతని ఆలోచనలు తనని ఎక్కడికో తీసుకువెళ్ళాయి. తన తండ్రి తల్లి దూరం అయిన క్షణాలవి అతనికి. తన తల్లిని తండ్రిని చంపిన ఆద్య తండ్రి అంటే పీకల మీద ఉన్న కోపం, బాధ. అదే కోపంలో నుంచి పుట్టిన బాధ ఏ పని అయినా చేయనిస్తుంది ప్రపంచంలో. తప్పు ఒప్పు అనే విచక్షణ ఉండదు. కేవలం ఒకరి నాశనం కోరుకుంటుంది అంటే ఆ పగ చల్లారేంతవరకు. అందులో ఎందరు బలి అయినా కేర్ చేయరు. ఇప్పుడు రణధీర్ పరిస్థితి కూడా అంతే. ఎవరినూ లెక్క చేసేంత పరిస్థితి లేదు అతనిలో ఇప్పుడు. అతనికి ఇప్పటి వరకు బాధ ఒకవైపు మాత్రమే. ఇకపైన అని అనుకున్న అతని పెదవులు ఆ ఆలోచనకే నిద్రలో సైతం రణధీర్ పెదవులు వక్రంగా సాగాయి. విక్రాంత్ వర్మ ఆద్య తండ్రి. కూతురు అంటే ప్రాణం. అదే ఆయన బలహీనత కూడా. అందరికీ తన తల్లి తండ్రి నార్మల్గానే చనిపోయారని తెలుసు. కానీ ఆస్తి కోసం అలా చనిపోయేలా చేసిన, కాదు కాదు చంపేసిన విక్రాంత్ వర్మని ఎప్పుడెప్పుడు అతని చేతుల్లో చంపుదామా అని ఆశగా ఎదురుచూస్తున్నాయి. అసలు నిజం తెలిసిన రోజు చావు కోసం ఎదురు చూసేలా రణధీర్ లైఫ్ ఉండబోతుంది అని తెలుస్తుంది అతనికి. ఇప్పుడు కూడా ఆయన్ని డైరెక్ట్గా కన్నా ఇండైరెక్ట్గా ఒక్కొక్క అడుగు అతన్ని ఓడించడానికి చూస్తూ రణధీర్లో ఉన్న రాక్షసుడు పూర్తిగా నిద్రలేచాడు. కసితో కూడిన అతని ముఖంలో ఇప్పుడు ఎక్కడైనా మచ్చుకైనా జాలి దయ అనేవి జల్లెడ వేసిన దొరకనంతగా ఉన్నాడు. అతను వేసిన వలలో బంగారు చేప ఆద్య. అది ఎందుకు బాధపడి ఏడుస్తుందో తెలియక నరకం అనుభవించాలి విక్రాంత్ వర్మ. అదే అని అతని ప్లాన్ కూడా. ఇటు ఒంటరిగా ఉన్న రూమ్లో ఉంది ఆద్య. జరిగిందేంటో తన శరీరానికి అర్థమవుతున్నా ఆమె మనసు మొత్తంగా మొగది అయిపోయింది. మాట్లాడే స్థితి లేదు ఆమెలో. సొంత అనుకున్న బంధం ఇలా తనని నిలువెల్లా ముంచేస్తుందని అస్సలు ఊహించలేకుండా పోయింది ఆద్య. ఆమె కన్నీళ్లు కరిగి పిల్లోలా ఇంకిపోతున్నాయి. మునుపటిలా రణధీర్ కళ్ళు తనతో స్నేహంగా చూడట్లేదు. ఏం జరిగింది, ఏమవుతుంది అన్న ఆలోచనలోనే సతమతమవుతుంది ఆద్య. అతని చూపులో మాటల్లో ఉన్న కఠినమేంటో తనకి అర్థమవుతుంటే తనలో ఉన్న పసి మనసుని చిదిమేసుకున్న మొదటి క్షణాలవి ఆమెకు. మహేశ్వరి ఆద్య ఏం చేస్తుంది, ఇంకా కిందకి రాలేదేంటి, హెల్త్ ఏమైనా బాగోలేదా, వెళ్ళి చూసేసిరా అన్నారు విక్రాంత్ గారు కాఫీ సిప్ చేస్తూ. సరే అంటూ వెళ్తున్న మహేశ్వరి గారిని ఆపేసిన రణధీర్, అక్క నేను వెళ్తాలే, స్టెప్స్ ఎక్కి నువ్వేం వెళ్తావు అంటూ సైడ్ స్మైల్తో విక్రాంత్ని చూస్తూ పైకెళ్ళి డోర్ నాక్ చేశాడు రణధీర్. నైట్ మొత్తంగా నిద్రపోలేని ఆద్య నీరసంగా డోర్ ఓపెన్ చేసింది. వచ్చింది మహేశ్వరి గారేమో అనుకుంటూ. తీరా చూసేసరికి రణధీర్ కనిపిస్తుంటే కంగారు పడిపోతూ చప్పున డోర్ క్లోజ్ చేస్తుంటే షార్ప్గా చూస్తూ తన లెఫ్ట్ లెగ్ అడ్డుగా పెట్టి రూమ్ లోపలికి ఎంటర్ అయ్యాడు రణధీర్. అతను తన ఎదురుగా ఉంటుంటే ఒళ్ళంతా చల్లబడి గుండె ఉందో లేదో అన్నట్టు ఉంది ఆద్య పరిస్థితి. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే వెనక్కి తిరిగి డ్రెస్సింగ్ టేబుల్పై తన హ్యాండ్ని ఆనించి ఆసరా తీసుకుంది ఆద్య శ్వాస భారంగా తీసుకుంటూ. తన సర్వస్వాన్ని తన చేతిలోకి తీసుకుని ఎందుకు అంతలా తనని వేటాడాడో అర్థం కాక గొంతు తడారిపోతుంటే రణధీర్ నందన్ హ్యాండ్స్ ఫోర్స్గా తన మీదకి లాక్కున్నాడు ఆమెని. మావయ్య అన్న మాట పెదవిదాకా వచ్చిన ఆమె మాట ఆమె నోట్లోనే ఆగిపోయింది. చీరలో ఇంత సెక్సీగా ఉన్నావేంటి, మతిపోతుంది నాకు నైట్ ఇప్పుడు కూడా ఏం అందాలే నీవి. ఒక్కసారితో తనివి తీరేలా లేదు నాకు, మళ్ళీ మళ్ళీ అంటున్న రణధీర్ చెంప మీద గట్టిగా కొట్టింది ఆద్య. తనని కొట్టిన అదే చెంప మీద ఆద్య హ్యాండ్ని పెట్టించుకుంటూ తన నాలుకతో లిక్ చేస్తూ ఆద్య ఫింగర్స్ని అతని టీత్ మధ్యలో పెట్టి బైట్ చేశాడు రణధీర్. ఆద్య లిప్స్ మీద తన హ్యాండ్తో ప్రెస్ చేస్తున్నాడు, ఆమె అరుపు బయటికి రాకుండా ఎవరికి వినిపించనివ్వకుండా. ఆ నొప్పికే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు అప్పటికే చంపని తడిమేశాయి. అతని గరుకు మీసం చాటున ఉన్న పెదవులు ఆద్య హెయిర్ని పట్టుకుంటూ వెనక్కి వంచేస్తూ ఆమె కంటి మీద గండు తుమ్మెదల దాడి చేశాడు రణధీర్ నందన్. అతని స్ట్రెంత్ ముందు ఆద్యది గడ్డిపూచ అని తెలుస్తున్నా గింజుకోవడం మానలేదు ఆద్య.
అసలు తనేం చేస్తుందో తెలియక, తన తప్పేంటో అర్థం కాక తనని బాధిస్తున్న రణధీర్ ఆమె కళ్ళకి ఒక పెద్ద రాక్షసుడిలానే కనిపించాడు ఆ క్షణం. వదులు అని అంది వదిలించుకుంటున్న ఆద్య అప్పటికే. ఊహు, నువ్వు చచ్చినా అది నా కోసం మాత్రమే అవ్వాలే ఇకపై. ఈ రోజు నుంచి నువ్వు నా సొంతం. పెళ్ళి అయితే పెళ్ళంలా లేదా నా కీప్లా అయినా సరే నీ మీద కోపం లేదు. కానీ నీ బాబు చేసిన పని అంత తేలిగ్గా వదిలేది కాదు అంటూ శాడిస్టిక్ స్మైల్తో తనని తోస్తున్న ఆద్య హ్యాండ్ పట్టుకుంటూ ఆమె వైపు కన్నీళ్ళతో చూస్తుంటే అతని ఏ విషయంలో అంటున్నాడో అర్థం కాక, అయినా రణధీర్ చూపులు తనలో భయాన్ని రేపెత్తేస్తుంటే రణధీర్ వైపు ఆద్య చూస్తూ ప్లీజ్ వదిలేయ్ అన్న తన ప్రయత్నం విఫలం అయ్యి రణధీర్ చేతిలో నుంచి తప్పించుకోలేక కొన్ని క్షణాలు కీలుబొమ్మల ఆద్య అవుతుంటే ఆమె కళ్ళల్లో ఉన్న దీనత్వం కూడా కనిపించలేదు అతని కళ్ళకి. నువ్వు ఇంత దీనంగా చూసినా సరే నా నుంచి తప్పించుకోలేవు కూడా. అంటావు కదా మా మావియ రాక్షసుడు అని, అదే రాక్షసుడికి ఇప్పుడు నువ్వు నువ్వే కావాలి అంటే నా పగ చల్లారాలి. ఈ ఆస్తి మొత్తం మొత్తం నాకే కావాలి, నీతో సహా. అండ్ ఇకపై ఈ మాస్టర్కి ఏం కావాలి అన్నా నువ్వే చూసుకోవాలి. నా ప్రతి పని నువ్వే చేయాలి, కుక్ చేయాలి. లేని లవ్ మన ఇద్దరి మధ్యలో లవ్ ఉండేలా నువ్వే క్రియేట్ చేయాలి. నీ బాబు నా కాలు పట్టుకోవాలి. మన ఇద్దరి మధ్య జరిగింది బయటికి తెలిసిన రోజు నీ బాబు ఈ లోకాన్ని విడిచి పైకి పోతాడు అని రణధీర్ అంటుంటే మావియా అంటూ గట్టిగా అరిచింది ఆద్య. ఆ వెంటనే ఆద్య గొంతు రణధీర్ చేతిలో నలుగుతుంటే don't dare అరవకు ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ. నువ్వు ఇక్కడ నా మీద వాయిస్ రైజ్ చేస్తే అక్కడ నీ బాబు చావుకి దగ్గర అవుతాడు. అక్కడ ఎలానో చూస్తావా లైవ్ అని అడిగాడు రణధీర్ ఆద్య వంక చూస్తూ. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ బట్టే నా స్టోరీ వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. And thank you watching for this video.